ప్లేసులు కానీ పోలీసులు వెళ్తారు అక్కడికి?
హ్మ్.
మరి ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతుంది, అక్కడ కోర్టులు పోలీస్ స్టేషన్లు లేవా?
అవును.
వెస్ట్ బెంగాల్లో కోర్టులు పోలీస్ స్టేషన్లు లేవా?
హ్మ్.
జిల్లాలు వదిలిపెట్టి పారిపోతున్నారు, అక్కడ దాడి జరుగుతుందని చెప్పి.
హ్మ్.
దీనికి కారణం ఏమిటి? మన అర్చక పురోహిత వ్యవస్థలో ఈ జ్ఞానం లేకపోవటం.
హ్మ్.
భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై రెండో శ్లోకం చెప్తుంది, శమో దమస్తపః శౌచం శాంతిర్జావమేవచ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం.
హ్మ్. అవును.
శమము దమము ఇలాంటి ఇంద్రియ నిగ్రహం, జ్ఞానం విజ్ఞానం శుచి శుభ్రత, ఈ కనీస కనీస లక్షణాలు లేకపోతే వాళ్ళు బ్రాహ్మణులు కాదు అని చెప్తుంది.
<clears throat> హ్మ్.
ఇంత జరుగుతున్నా మనం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. ప్రత్యేక సైన్యాన్ని, క్షాత్రం కలిగిన వారిని కనీసం మనం వారి ఆడపిల్లల్ని మానభంగాలు చేయమని, వారి భూములు లాక్కోమని బోధించక్కర్లే.
హ్మ్.
మన భూముల జోలికి, మన ఆడపిల్లల జోలికి వచ్చినప్పుడు ప్రొటెక్షన్ కోసమైనా మనం ఈ సైన్యాన్ని ఏర్పాటు చేసి పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ అర్చక పురోహితులకు బోధిస్తూ ప్రతి దిక్కుని తిరుగుతూ వారికి చెప్తూ, అందులో భాగంగానే చిలుకూరు రంగరాజన్ గారి దగ్గర కూడా వచ్చేవాడిని.
అది ఓకే. హ్మ్. హ్మ్.
ఫిబ్రవరి ఏడవ తేదీ ఉదయం సుమారు ఆరున్నర ఏడు గంటల సమయంలో వచ్చాము.
హ్మ్. మరి అందరు అర్చకులకి మీరు బోధిస్తున్నప్పుడు, చెప్తున్నప్పుడు మరి రంగరాజన్ గారి దగ్గర ఎందుకండి అంత ఇష్యూ అయింది?
అంటే రంగరాజన్ గారి దగ్గరికి మేము వెళ్ళే సమయానికి ఏమైంది తల్లి, ఆయన ఉండకూడని స్థితిలో చెయ్యకూడని పని చేస్తూ మాకు దొరికాడండి ఆయన.
అంటే
అంటే మేము కింద ఒక ఇరవై ఇరవై మంది పైన వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు అప్పటికి సుమారు ఎనిమిది గంటల దాకా అయిపోయింది.
ఆ! ఆ!
గుడికి వెళ్ళాం, గుడి ఉదయం తల్లి గుడికి వెళ్ళాం, గుళ్ళో లేరు ఆయన.
సాయంత్రం. ఆ! ఉదయం. హ్మ్. ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఆయన ఇంటికి వెళ్ళాం.
హ్మ్.
పైన ఎక్కడో ఉన్నారని చెప్పేసి ఒక మాట చెప్పేసి వారి బంధువులు లోపలికి వెళ్ళిపోయారు. ఆ పైన కూడా చాలా పెద్ద ప్రాంగణం ఉంది అది కూడా.
హుహు. హ్మ్.
ఆ పైకి అక్కడికి అరగంట సేపు వేచి చూసిన తర్వాత కనీసం నలుగురు వెళ్ళి చూద్దాం పైకి వెళ్ళి ఉంటే విన్నపం ఆయన టైం చూసి చెప్పి వచ్చేద్దాం ఉద్దేశంతో పైకి వెళ్ళాము.
హ్మ్.
అక్కడేమో గది ఒకటి ఉంది పైన పైన ఫస్ట్ ఫ్లోర్లోని. ఆ గది లోపల నుంచి ఒక వింత శబ్దాలు వినిపిస్తున్నాయి అమ్మ. అంటే ఒక ఆడ శృంగారం చేస్తున్న శబ్దాలు వినిపిస్తున్నాయి బయటికి.
హ్మ్.
అంటే సశబ్ద నిశ్శబ్ద క్రియలతో పెద్ద ప్రమేయం లేకపోయినా ఈ శబ్దాలు కనీస అవగాహన మనకు ఉంటుంది కదా కాబట్టి ఆ గదిలో రంగరాజన్ గారు ఉంటారని మేము అనుకోలేదు
ఉంటుంది ఖచ్చితంగా. అంటే రంగరాజన్ గారు ఉన్నారా?
అని మేము అనుకోలేదు.
ఆ!
సరే, ఈ గుడి ప్రాంగణంలో ఇలాంటి పని ఈ టైంలో ఎవరు చేస్తున్నారు ఏమిటి అన్న ఉద్దేశమే ఉండే మనకి. ఆ గుడి ప్రాంగణాన్ని ఆనుకుని ఉంటుంది ఆనుకుని ఉంటుంది రంగరాజన్ గారు అని అనుకోలేదు.
ఆ! ఆ!
కొంచెం గట్టిగా దూర గట్టిగా తో తోసేసరికి తెరుచుకుంది.
ఆ!
రంగరాజన్ గారి టీ షర్ట్ ఒకటి పొట్ట పైకి లేపుకుని, ఆ పొట్ట పైకి ఉంది టీ షర్ట్ ఏమోను, కిందేమో పంచలేదు.
ఆ!
ఆయన అట్లానే బయటికి, అంటే ఆయన రౌద్రంతో ఒక సింహంలాగే మా మీద, మా చేతిలో కెమెరాలు ఉన్నాయి, నా చేతిలో ఉన్న కెమెరా లాక్కుని కింద పడేసి ప్రయత్నంలో సుమారు ఐదు నుంచి ఏడు సెకండ్లు రికార్డ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఆ! ఇదంతా రికార్డ్ అయిందా?
ఎక్కువ ఎక్కువసేపు ఉండదు.
ఆ!
నా ఫోన్ కింద పగిలి కొంత కింద పడి కొంత పగిలింది.
ఆ!
ఈ సందర్భంలోనే తర్వాత మేము కూడా గట్టిగా ప్రతిఘటించామండి.
ఆ!
ప్రతిఘటించేస్తే ఆయన కూడా కింద సతికిలు పడ్డాడు ఆయన కూడాను.
లోపల ఎవరైనా ఉన్నారా?
లోపల ఇద్దరు మహిళలు ఉన్నారమ్మ. ఒక ఒక ఆవిడేమో పూర్తి నగ్నంగా ఉన్నారు, ఒక అమ్మాయి ఏమో అర్ధనగ్నంగా ఉన్నారు.
సరే, ఇప్పటి వరకు ఈ విషయం బయటికి రాలేదనుకుంటాను నేను. మరి మ- అప్పుడు మీరు మీడియా ముందు చెప్పారో లేదో తెలియదు, కానీ ఇప్పుడైతే మీరు చెప్తున్నారు. కానీ రంగరాజన్ గారంటే అందరికీ ఎనలేని గౌరవం వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఆ దేవాలయాల్లో కానుకలు ఉండి కాను ఉండీలు అని కొన్ని ఉండీలు ఉండి కానుకలు సమర్పించుకుంటాము, దక్షిణ పెడుతూ ఉంటాము. కానీ కేవలం చిలుకూరు బాలాజీ టెంపుల్లో మాత్రమే ఎలాంటి దక్షిణలు కానీ ఉండీలు కానీ ఉండవు అక్కడ.
అవును. అవును.
అలాంటి ప్రఖ్యాతిగాంచిన రంగరాజన్ గారి మీద మీరు ఇలాంటి మాటలు చెప్తున్నారు.
అంటే అది చెప్పడానికి మాకు కూడా ఇబ్బందిగానే ఉందమ్మా, తప్పకే చెప్తున్నాము.
ఆ! ఆ!
ఈ బయటకు వచ్చిన తర్వాత కూడా చెప్పే ఉద్దేశం మాకు లేదు.
ఓకే.
కానీ అక్కడ ఆయన చేసిన పని ఏంటంటే బయట అబద్ధం చెప్పాడు ఆయన.
హ్మ్.
వచ్చిన వాళ్ళందరికీ కూడా వీర రాఘవరెడ్డి అనుచరులతో వచ్చి నన్ను డబ్బులు అడిగాడు, డబ్బులు అడిగితే మేము ఇవ్వనన్నాం కాబట్టి నన్ను కొట్టారు అని అబద్ధం చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సత్యం చెప్పుకోవాల్సిన బాధ్యత మాకుంది.
ఇప్పుడు ఎందుకంటే తను ఒక అర్చకులు, ప్రధాన అర్చకులు, అందరూ గౌరవించే అర్చకులు తను. తన మీద మీరు ఇలాంటి ఎలిగేషన్ అనుకోవాలో నిజం అనుకోవాలో తెలియట్లేదు. కానీ మరి
అంటేనమ్మా ఏదైనా సత్యం రోజు బయటికి రాక తప్పదు.
హ్మ్.
వారి ఇంట్లో వారి నాన్నగారి దగ్గర సౌందరరాజన్ గారి దగ్గర పనిచేసిన అబ్బాయి ఒక అబ్బాయి రాజు అని, ఆ అబ్బాయి ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నాడు, బయటకు వచ్చి చెప్తున్నాడు, అక్కడ నేను ఒకటిన్నర సంవత్సరం పైనే పనిచేశాను, రంగరాజన్ గారికి అమ్మాయిలు అలవాటు ఉంది, ఆ పైన రూమ్ లోకి తీసుకెళ్తారు, మద్యం తాగుతారు.
ఆ! ఆ! ఓకే. ఆ! ఆ! తను బయటికి చెప్పగలరా?
రంగరాజన్ గారు చెప్తున్నారు, ఆయన బయటకు వచ్చి చెప్తున్నాడు. ఆయన చికెన్ మటన్ తింటాడు ఆయన, స్పూన్ వేసుకు తింటాడు ఆయన, గోశాల దగ్గర వండుకు తింటాడు ఆయన అని ఇప్పుడు అబ్బాయి బయటకు వచ్చి చెప్తున్నాడు ఆయన.
హ్మ్. ఆ అబ్బాయిని ఒకవేళ కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా సార్?
అవ్వచ్చమ్మా. ఇప్పుడు ఆయన ఒకటి రెండు ఆటలు ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చి ఉన్నారమ్మా. ఆయన ఇంటర్వ్యూ కూడా ఇచ్చి ఉన్నారు.
ఆ! మీ దగ్గర ఏమైనా కాంటాక్ట్ ఉందా తనది?
వైజాగ్ నుంచి ఒక ఆయన చౌదరి గారు అని, ఆయన ఏం చేశారంటే, నాకు ఆయన సుమారు పది పదిహేను సంవత్సరాలు నాకు కూడా పరిచయం ఆయన.
ఆ! హ్మ్.
మా ఊరు తూర్పుగోదావరి జిల్లా కొప్పవరం గ్రామం, అనపర్తి మండలం.
హ్మ్. హ్మ్.
ఆయనదేమో మండపేట, మా ఊరికి చాలా దగ్గర అమ్మ.
హ్మ్.
ఈ చౌదరి గారు ఏంటి వీరరాఘవరెడ్డి ఇంత నిందేశాడు ఈయన మీద, రంగరాజన్ గారి మీద అని ఆయనకి ఆ రాజు గారికి ఫోన్ చేసాడట ఆయన.
ఆ! అవును. ఇప్పుడు నేను అదే షాక్ అవుతున్నాను మీరు చెప్తుంటే. ఆ!
One and half two years పని సౌందరరాజన్ గారి దగ్గర పనిచేసిన రాజు గారికి ఈయన ఫోన్ చేసాడట.
ఆ!
ఆ ఫోన్ చేసిన కాన్వర్సేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఆ! ఓకే.
రాజు అని చెప్పేసి నేను అంటాం, ఆ గురువు గారు మాట్లాడబెట్టరా బాబా అని ఈయన అంటాం, చెప్పండి గురువు గారు అంటాం.
ఆ! ఆ! ఆ!
ఏటి మీ గురువు గారు ఏదో ఇలా జరిగి ఎలా వస్తుంది వార్తలు ఏంటి అనగానే, ఏం మా గురువు గారు ఏం జరిగింది అంటే, అలా కాదు రంగరాజు గారు ఏదో ఇలా చేశారంట కదా నేను అనగానే, అవును గురువు గారు నేను ఎప్పుడో చెప్పాను, నేను నేను చెప్తే ఒప్పుకోలేదు, శ్రీదేవి అక్కకి చెప్పాను నేను, నన్ను ఎవరైతే పనిలో పెట్టారో యూట్యూబర్ శ్రీదేవి అక్క ఉన్నారో ఆవిడకి చెప్పాను, ఆవిడకి చెప్తే పెద్దోళ్ళ విషయం మనకెందుకురా బాబు అని అన్నారు అని చెప్పేసి ఆ కాన్వర్సేషన్ అంతా కూడా మీకు నేను పంపిస్తానమ్మా.
ఆ! ఆ! హ్మ్.
నేను ఆ మాట్లాడిన చౌదరి గారి నెంబర్ కూడా మీకు నేను ఇస్తాను. నేను
ఓకే, అబ్బాయి నెంబర్ ఏమన్నా ఉందా గురుగారు?
అబ్బాయి నెంబర్ ఆయన దగ్గర ఉంటుందమ్మా, చౌదరి గారి దగ్గర ఉంటుంది.
ఓకే, నేను చౌదరి గారిని అడుగుతాను. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఆ సమయంలో లోపలికి వెళ్ళేసరికి ఆ అక్కడ నుంచి ఆపాం మనము, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. ఇప్పుడు మీ మీద అటాక్ జరగడానికి ఈ విషయానికి లింక్ ఉంది కాబట్టి నేను అడుగుతున్నానండి. ఎందుకంటే తను ఆ టైంలో ఏమన్నారు, మీ మీద అటాక్ చేశారా?
రంగరాజన్ గారు మా ఫోన్ లాక్కునే ప్రయత్నం చేస్తే ఫోన్ కింద పడిపోయిన తర్వాత మేము కూడా మేము నలుగురు ఉన్నాం కదమ్మా.
నలుగురు వెళ్ళారా మీరు?
అంటే మేము నలుగురే పైన ఉండేది.
ఓకే.
ఆ కింద మా వాళ్ళు ఇంకా కొంతమంది పద్దెనిమిది ఇరవై మంది దాకా వాళ్ళు ఉండి ఉంటారు. ప్రతిఘటన మేము కూడా గట్టిగా ఇచ్చే సమయానికి ఒకే వేళలో మనం గెలం అనుకున్నారో ఏమో, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనుకుంటాం కదా.
ఓకే.
ఆయన కాళ్ళు పట్టుకు బ్రతిమలాడాడు ఆయన కిందే కూర్చొని.
అవును, ఆ వీడియోలన్నీ బయటకు
కాళ్ళు పట్టుకు బ్రతిమలాడాడు. ఏ విషయం అక్కడ చెప్పొద్దు, నేను ఏదో తెలుసో తెలియక ఇట్లా చేసిన ఇద్దరులో అమ్మాయికి పెళ్లి కాలేదు, ఇద్దరులో ఒక అమ్మాయికి పెళ్లి కాలేదు, ఆ అమ్మాయి పరువు పోతుందని చెప్పి అన్నారు. అమ్మ అంతకంటే ముందే ఈ మేము కూర్చున్న ప్రదేశానికి ఆ వాళ్ళు ఉన్న దానికి మధ్యలో కొంచెం చిన్న పార్టీషన్ లా ఉంది.
ఓకే.
నేను చెప్పి అమ్మ మీరు బట్టలు కట్టుకోండి తల్లి అని వారికి ఆ స్వేచ్ఛ ఇచ్చే మేము ఇక్కడికి వచ్చాం, మీరు బట్టలు కట్టుకోండి తల్లి అని. నారీ మణికి చీరలిచ్చినది విన్నాను రామా. ఆడవాళ్ళు అక్కడ బట్టలు లేకుండా ఉంటే మాది ఫోటోలు తీసే సంప్రదాయం సంస్కృతి కాదమ్మా
అది ఖచ్చితంగా.
అయితే ఇదంతా అయిపోయిన తర్వాత కూడా తర్వాత ఆయన్ని గట్టిగా మందలించాం, నీకు సిగ్గు శరం లేదా, అక్కడేమో బయట మన సంప్రదాయాన్ని మంట కలుపుతూ పక్క నుంచి లవ్ జిహాదులు ఫుడ్ జిహాదు ఎంత జరుగుతుంటే వచ్చే భక్తులకి ధర్మాన్ని బోధించాలి. ఏ ధర్మం? ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, కృష్ణుడున్నా, రాముడున్నా, శివుడున్నా, వీళ్ళు ఎవరున్నా వచ్చి ఏం చేశారు? శరీర సుఖాల కోసం జీవించలేదు వారు. వారు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమే త్యాగాలు చేశారు. అట్లా మనం బోధించడం మానేసి ఇట్లాంటి పనులు చేస్తే బయటకు వస్తే పరువు ఉంటుందా? నా నోటికి ఏం వచ్చినాయో మరి బూతు మాటలు కాకపోయినా గట్టిగానే నేను మందలించున్నాను. నాకు ఆ ఇన్సిడెంట్ చూసాక ఆయన మీద మర్యాద పూర్తిగా పోయింది. అంతకుముందు నేను కూడా మీలాగే ఆయన ఆదిత్య పరాశ్రీ గారిని భుజాల మీద ఎక్కించి తీసుకురావటం, అక్కడక్కడ దళితులను కూడా ఇంకా ఊరికి అవతల బయట పెట్టి గుళ్ళోకి రానివ్వట్లేదని మాటలు వింటున్న సందర్భంలో ఈయన ఒక దళితుడిని ఆయన భుజం మీద ఎక్కించుకుని తీసుకురావటం, మాకు ఆయన మీద ఎనలేని గౌరవం. ఆ సంఘటన చూశాక నాకు అసలు ఆయనకి ఏ మాత్రం మర్యాద ఇవ్వాలని కూడా అనిపించలేదమ్మా.
ఒక మాట అయితే చెప్తాను రాఘవరెడ్డి గారు, ఎందుకంటే ఇప్పుడు కూడా నేను నమ్మలేని, నిజంగా చెప్తున్నా, నమ్మలేని ధ్యాసలోనే ఉన్నాను మీరు చెప్తుంటే. ఎందుకంటే అందరం ఆల్మోస్ట్ చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళమే, అక్కడ ఆయన ప్రవచనాలన్నీ వింటున్న వాళ్ళమే. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ప్రతి ప్రదక్షిణ కూడా ఆయన ప్రవచనాలు విన్న వాళ్ళమే.
ప్రతి ఒక్కరం కొన్ని లక్షల మంది ఉన్నారు.
అవును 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 తల్లి ఆయన చెప్తారు.
ఆ లక్షల మందిని దృష్టిలో పెట్టుకొని మీరు చెప్తున్నారు. మరి ఇప్పటి వరకు ఇలాంటి ఎలిగేషన్స్ ఎవరూ చేయలేదు. మీరు డైరెక్ట్ గా చూశాను అంటున్నారు. ఇంతమంది తన చుట్టూ కూడా తన ప్రధా కొంతమంది అర్చకులు అయితే ఉంటూ ఉంటారు కదా, తనతో పాటు పూజ అది వర్క్ చేసే వాళ్ళు, అక్కడైతే పని చేసే వాళ్ళు ఉంటారు, అర్చకులు ఉంటారు, పంతులు ఉంటారు, చాలా మంది ఉంటారు. మరి వాళ్ళు ఎందుకు ఇప్పటి వరకు ఏ విషయం కూడా ఒక్క విషయంలో కూడా మైనస్ చెప్పలేకపోయారు?
అమ్మ ఒకటేంటంటే నా మాట కూడా పూర్తిగా నమ్మక్కర్లేదు మీరు. ఇప్పుడు ఆయన మద్యం తాగకపోతే, ఇప్పుడు ఆయన బ్లడ్ టెస్ట్ చేస్తే ఆల్కహాల్ ఉండకపోవచ్చేమో, నాకు తెలియదు, ఆ సాంఘిక పరిజ్ఞానం నాకు పూర్తిగా తెలియదు. ఒక్కసారి చక్కగా లై డిటెక్టర్ పెట్టేసి మీకు మద్యం మాంసం అలవాటు ఉందా లేదా, మీరు మగువులతో అక్కడ ఆ రూమ్లో ప్రత్యేకంగా వారితో ఎంజాయ్ చేస్తున్నారా లేదా, నాకు పెడితే ఆ టెస్ట్ పెడితే నేను సిద్ధం అమ్మా, మేము సిద్ధం తల్లి, మేము సిద్ధం మేము సిద్ధం తల్లి.
ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
అయితే ఇంకొకటి అమ్మా, ఇప్పుడు బయటకు ఎవరైతే వాళ్ళ దగ్గర పని చేసి బయటకు వచ్చి ఉన్నారో వాళ్ళు ఈ మాట చెప్తున్నారు. ఇంకా నేను విన్నాను, బయటకు వచ్చాక విన్నది, రంగరాజన్ గారు బయటికి కనిపించే వేషం ఇది, పేరుకి హైందవ ధర్మం అని అంటున్నాడు ఆయన, కానీ అక్కడ ఉండే పార్కింగ్ స్థలం అంతా ముస్లిమ్స్కి ఇచ్చాడని ఇప్పుడు మేము బయటకు వచ్చాక విన్నాను ఈ మాటలు నేను.
అదే
రెండవది అక్కడ ఉండే షాపులన్నీ కూడా క్రిస్టియన్స్కి ఇచ్చారని, అంటే మొత్తం ఇచ్చారా కొన్ని ఇచ్చారా తెలియదు నాకు.
అదే
ఇలాంటివన్నీ ఇప్పుడు వింటున్నాం తల్లి.
అంటే అక్కడ అటాక్ జరిగింది మాత్రము ఇలాంటి సిచ్యువేషన్లో మీరు అక్కడికి వెళ్ళడము, డోర్లు నెట్టడం కానీ, తను మీ మీదకి వస్తుంటే మీరు అటాక్ చేయడం జరిగింది.
ఒక్క మాట వినండి తల్లి, మేము ఇరవై మంది ఉన్నాం ఇంచుమించుగా, ఇద్దరు అటు ఇటులోను.
అవును.
అసలు ఆ సంఘటన సంఘటన జరిగినప్పుడు ఆయనలో తప్పే లేకపోతే మేము ఆయన ఫోన్ ఏం తీసుకోలేదు కదా, ఒక్కటే ఫోన్ కాల్. మేము బయ బయటకు గడప దాటి బయటకు వచ్చిన తర్వాత ఒక్క ఫోన్ కాల్ చేస్తే మమ్మల్ని కార్ పార్కింగ్ లో లోపే చుట్టుముట్టేస్తారు మమ్మల్ని.
అవును అవును.
కార్ పార్కింగ్ వారిదే కదా, ఆ కార్ పార్కింగ్ దగ్గర పది మంది ఉంటారు. ఈ పూల షాపులు ఏమంటారు ఏమంటారు ఈ కొబ్బరి కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు, చెప్పుల షాపు వాళ్ళు, వాళ్ళు అగణితం లెక్క లెక్కకి మించి వాళ్ళు ఉంటారు.
అవును. అన్ని షాప్స్ ఉన్నాయి.
అక్కడ వాలంటీర్స్ ఉంటారు.
<clears throat>
ఒక్క మాట చెప్తే మమ్మల్ని చుట్టుముట్టరా అమ్మ?
అవును.
కానీ ఆయన ఆ పని ఎందుకు చేయలేదు అంటే, ఆయన ఫోన్ చేసినా మేము హండ్రెడ్కి ఫోన్ చేసినా పరువు ఆయనదే పోతుంది. అక్కడ ఆయన అప్పటికే మద్యం మత్తులో ఉన్నారు. ఆయన అక్కడ రూమ్ అంతా మద్యం వాసన, మద్యం బాటిల్, గ్లాసులు అక్కడ ఉన్నాయి. అక్కడ వాడి పాడేసిన కండోమ్స్ ఉన్నాయి, ఇద్దరు మహిళలు ఉన్నారు. ఇవన్నీ బయటకు వస్తే ఆయనకు అసహ్యమని ఆ రోజంతా కూర్చుని మరుసటి రోజు ఈ మద్యం అంతా ఆవిరైపోయి రూమ్ గీమ్ అంతా శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత రెండో రోజు నా మీద దాడి జరిగిందని కంప్లైంట్ ఇచ్చారు అమ్మాయి.
ఆయన రోజు ఎనిమిది గంటలు అంటున్నారు, పది పన్నెండు గంటల వరకు టెంపుల్లోనే ఉంటారు కదా.
అంటే దానికి కారణాలేమో, నేను ముందు రోజు నైట్ కుంభమేళాకి వెళ్ళి వచ్చాను, అలిసిపోయినాను, ఇరవై కిలోమీటర్లు నడిచాను అని మీడియాలో చెప్తున్నారమ్మ.
ఓకే. ఓకే
మన ప్రెస్ మీట్ పెట్టి ఆయన నిలబడి నా కెమెరా నా పంచి మీద పెట్టండి అని, కెమెరా ఎక్కడ పెట్టండి అని చెప్పేసి పొట్ట పైకి లేపి మరీ చూపిస్తాను, నాకు పంచి కట్టుకోవడానికి పదిహేను నిమిషాలు సమయం పడుతుందని చెప్తున్నారు ఆయన.
ఓకే. అయితే ఇక్కడ వచ్చిన ఎలిగేషన్స్ ఏంటంటే పంచ కూడా ఊడదీసి అటాక్ చేశారు. ఫస్ట్ వాళ్ళ అబ్బాయి వచ్చాడు, వాళ్ళ అబ్బాయి రావడంతో వాళ్ళ అబ్బాయి మీద అటాక్ చేశారు, వాళ్ళ అబ్బాయిని పక్కకు దోసేశారు. తర్వాత రంగరాజన్ గారి రంగరాజన్ గారి మీద దాడి చేశారు, దాడికి పాల్పడ్డారు.
అదే వాళ్ళ అబ్బాయి కాలేదు, ఎవరు లేరమ్మా. రూమ్ లో ఈయన ఏకాంతంగా ఉన్నారు, మహిళలు ఉన్నారు. అయితే ఒకటమ్మా, సెక్స్ is biological need. ఆయనకి మద్యం అలవాటు ఉన్నా తాగటం తప్పేదో మేము చెప్పే అర్హత మాకు లేదు. కానీ ఆయన అర్చకులుగా ఉన్నప్పుడు, ప్రధాన అర్చకులుగా ఉన్నప్పుడు ఆ ప్రాంగణంలో చేయడం తప్పు అనేదే మా బాధ, అంతే. ఆయన మగువులతో మద్యం సేవించి ఉన్నారని మా బాధ కాదు, ఆ ప్రాంగణంలో ఉన్నారనేదే బాధ.
ఓకే, ఈ రోజు కాకపోయినా రేపైనా కానీ తనను ఒకవేళ లైవ్ లోకి తీసుకుంటే మీరు లైవ్ లో తనతో ఈ- ఈ మాట చెప్పించగలరా?
కాదమ్మా, ఆయనతో నేను ఎలా చెప్పిస్తాను? నేను నేనే నేను శుద్ధ పోసని, నాకు అలాంటిది ఎరగనని చెప్తున్నాడు ఆయన.
అంటే మీరు డైరెక్ట్ గా చూసారు కదా, మీరు డైరెక్ట్ గా చూసారు కాబట్టి ఫేస్ టు ఫేస్ పెడతాను ఇద్దరిని కూడా.
ఉమ్. నే- నేను చెప్పగలుగుతానమ్మా, ఆయన కళ్ళలో చూసి చెప్పగలుగుతానమ్మా.
ఆ, ఆ,
ఈ పని చేయలేదా? భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో శ్లోకంలో శమో దమస్తప శౌచం శాంతిర్జావ మేవచ జ్ఞానం విజ్ఞానం ఆస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం అని చెప్తుంది.
ఉమ్, ఉమ్,
మీరు అదే పని చేస్తున్నారు. అక్కడికి వెళ్ళే సమయానికి, మేము వచ్చే సమయానికి నేను అడగలుగుతాను తల్లి, నేను మాకు ఆ బాధ లేదు.
ఉమ్. అందుకే అడుగుతున్నాను.
ఆయన కూర్చోగలిగితే ఇబ్బంది ఏముంది అమ్మ?
ఉమ్, ఉమ్.
నా ఉద్దేశం ఇప్పుడు కూడా ఆయన రచ్చకీర్చేసి ఆయన ఏదో రోడ్డుని పడేద్దాం రోడ్డుని పడేద్దాం ఉద్దేశం మాకు లేదు.
అన్- నేను రచ్చకి- ఆ. ఇంకొకటి ఆ,
Rejoinder is my responsibility.
Yes,
ప్రత్యుత్తరం చెప్పే బాధ్యత మాది కాబట్టి ఏం జరిగిందో చెప్తున్నాం.
ఉమ్,
కానీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి వీర రాఘవరెడ్డి ఇంటర్వ్యూలు ఎవరు వెయ్యొద్దు, ఎవరు వేసినా వాళ్ళ మీద క్రిమినల్ డిఫేమేషన్, సివిల్ డిఫేమేషన్ వేస్తున్నాను అంటున్నాడు ఆయన.
ఉమ్. నేను ఇందుకే అడిగాను. ఇందుకే అడిగాను. ఉమ్,
అమ్మ మరి మేము మేము రిమాండ్ లో ఉన్నప్పుడు, మేము జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నప్పుడు వీర రాఘవరెడ్డి దొంగ లంగ, ఆ, గుడిలో హుండీలు కొట్టేశారు, కోట్ల రూపాయలు కొల్ల కొట్టేశారు, సెటిల్మెంట్లు చేశారు, ఎన్నో రకంగా మా గురించి ఎన్నో YouTube channels main stream media ప్రసారం చేసింది.
ఉమ్, ఉమ్, um, ఉమ్,
మరి మేము ఏ- దేనికన్నా నొచ్చుకున్నామా?
ఉమ్,
వాళ్ళకి అలాంటి సమాచారం వచ్చింది, వారు వేశారు.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్పేది మీరు టెలికాస్ట్ చేస్తున్నారు, దీంట్లో మీ తప్పే ఉంటుంది.
అవును. నేను కూడా అడిగింది ఎందుకు అనంటే ఇప్పుడు మీ మీద కూడా అటాక్ జరిగింది వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే ఒక ప్రధాన అర్చకుల మీద మీరు అటాక్ చేశారు అంటే ఎవరైనా మిమ్మల్ని తప్పు పడతారు. ఎందుకంటే మీరు చూసిన సత్యం వేరు, ఇక్కడ ప్రజలకు పోర్ట్రేట్ అయిన నిజం వేరు వాస్తవంగా చెప్పాలంటే.
అవును తల్లి, అవునమ్మా, అవును తల్లి, అంతే అంతే.
ఇప్పుడు ఏం జరిగింది అనేది ప్రజలకు తెలిస్తేనే కదా. ఇప్పుడు ప్రధాన అర్చకులు అంటే మామూలు విషయం కాదు. దేవుడి తర్వాత వాళ్ళనే నమ్ముతారు. దేవుడికి ఎలా మొక్కుతారో పంతులకి ఎలా మొక్కుతారు. మరి పంతులే ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడ్డారు అంటే అందులో రంగరాజన్ గారి విషయంలో ఎవరూ నమ్మరు.
అవును తల్లి.
అలాంటిది నిజమా ఇది అబద్ధమా తెలియాలంటే క్లియర్ గా మీరు ఏం జరిగింది చెప్తేనే తెలుస్తుంది కాబట్టి అందుకే నేను క్లియర్ గా అడుగుతున్నానండి ఇక్కడ.
అమ్మ నేను చెప్పవలసింది చెప్పాను, కానీ సత్యం ఒక రోజు బయటకు బయటకు అయితే వస్తుంది.
అందుకు మీతో పాటు, ఒకటి మీతో పాటు నలుగురు కూడా ఉన్నారు కదా.
నాతో పాటు నేను కాక ఇంకో ముగ్గురు ఉన్నారు.
ఆ, ఇంకో ముగ్గురు కూడా ఉన్నారు. అందుకు వాళ్ళు కూడా చూసుంటారు కదా, మీతో పాటు.
ఆ, వాళ్ళు ముగ్గురు ఉన్నారు తల్లి.
ఖచ్చితంగా చూశారు కాబట్టి ఆ,
అమ్మ ఒక్క మాట తల్లి, మాతో పాటు అరెస్ట్ అయిన వాళ్ళు ఐదు మంది అమ్మాయిలు ఉన్నారు ఖమ్మం వాళ్ళు, లంబాడీస్ వాళ్ళు.
ఉమ్,
మొత్తం ఖమ్మం నుంచి సెవెన్ మెంబర్స్ వస్తే దాంట్లో ఫైవ్ మెంబర్స్ లేడీస్ ఉన్నారు.
ఉమ్,
వారు రిమాండ్ అయ్యి జైల్లో ఉన్నారు.
ఉమ్,
ఖమ్మం పోలీసులు అర్ధరాత్రి మేము రిమాండ్ అయ్యాక నాలుగైదు రోజులకి ఎప్పుడో వెళ్ళి ఆ, వాళ్ళ భర్తల్ని పోలీస్ స్టేషన్కి ఈడ్చుకుని వెళ్ళి మీరు వీర్రాఘవరెడ్డి మీద కేసు పెట్టండి, మా భార్యల్ని మా అనుమతి లేకుండా కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు, మా భార్యలను మా అనుమతి లేకుండా కిడ్నాప్ చేసి తీసుకుని వీరరాఘవరెడ్డి వెళ్ళిపోయాడు అని మీరు కేసు పెట్టండి.
ఉమ్, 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 ఉమ్,
కేసు పెడితే కేసు రిజిస్టర్ చేస్తాం, మీ భార్యలకు రెండు మూడు రోజుల్లో బెయిల్ వచ్చేస్తుంది.
ఉమ్,
ఈ పని మీరు చెయ్యకపోతే మీ భార్యలకి నెలైనా బెయిల్ రాదు అని వారు అన్నారని అక్కడి నుంచి మళ్ళీ వారు ములాఖాతుకు వచ్చి వీళ్ళని కలిస్తే ఈ అమ్మాయిలు చెప్పారట, వద్దండి మాకు సంవత్సరం బెయిల్ రాకపోయినా పర్లేదు మేము కేసు పెట్టం, పదిహేను రోజులుంటే మమ్మల్ని తండ్రిలా చూసుకున్నాడు ఆయన, ఆ తప్పుడు కేసు అయితే మేము పెట్టమని అమ్మాయిలు అన్నారట.
ఉమ్, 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 ఉమ్,
అమ్మ దీంట్లో కూడా రాజకీయ ఒత్తిడితో రేవంత్ రెడ్డి గారికి ఇవన్నీ తెలియదు, కేటీఆర్ గారికి ఇవన్నీ తెలియదు.
ఉమ్, ఉమ్.
పూజారిని నన్ను డబ్బులు అడిగారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.